హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ MUNYA NAIK. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసినా లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. ఈ రోజు భాగంగా 3వ తారీఖు జనవరి 2026 ఈ రోజున నేనైతే ఇక్కడ పోకలగూడెం అయితే రావడం జరిగింది. పోకలగూడెంలో దాదాపుగా ఒక 7-8 మెంబర్స్ రైతుల తోట తిరిగి చూడడం జరిగింది. వాళ్ళందరిది కూడా సూపర్ ఎక్సలెంట్గా అయితే ఉంది. అదేవిధంగా చూస్తే ఈ విత్తనం వచ్చేసి Tierra కంపెనీ LOLA వెరైటీ. LOLA వెరైటీ చూసినట్లయితే రైతు కంటే ముందు మాట్లాడే ముందు మనం వెరైటీని అయితే చూద్దాము. ఎంత బాగా కాసిందంటే కాయ సైజు కానీ నాణ్యత కానీ ఇది పెట్టి దాదాపుగా ఇది 4 నెలలు అవుతుంది. అంటే 120 డేస్ 4 నెలల పంట. ఇది ఎలా వచ్చింది, ఏ విధంగా వచ్చింది అనేది, ఇంత బాగా రావడానికి కారణం ఏంది, ఏం మెయింటైన్ చేశారు, ఎలా మెయింటైన్ చేసిండు, ఏ విధంగా దీనికి ఎంత హైలైట్గా రావడానికి కారణం ఏందనేది మనం రైతుని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా చూసినట్లయితే మనం ప్రతిసారి చూపెడతా ఉన్నా, నేను ఏ సీడ్ కనుక చేసినట్లయితే ఏ సీడ్ నేను చూపెట్టినా కూడా ముందుగాల మనం చూపెట్టాల్సింది ఇక్కడ కర్ర శాతం. ఇక్కడ కర్ర అయితే చూపెడితే ఎంత గట్టిగా ఉన్నదో చూసుకోవచ్చు, ఇంత మందంగా ఉన్నది. ఏ కర్ర చూసినా కూడా ఒక్కొక్క కర్ర పెట్టడం జరిగింది. దీని కొమ్మలు చూస్తే బ్రాంచెస్ ఈ విధంగా ఇక్కడ నుంచి 1 2 3 4 ఇక అయితే కింద మెయిన్ బ్రాంచెస్, తర్వాత చూస్తే మొత్తం మొత్తం బ్రాంచెస్ వచ్చింది. ఈ విధంగా గుబురుగా అయితే చెట్టు రావడం జరిగింది. ఈ చెట్టుకి సుమారుగా నాకైతే కేజీ కాయ కనబడుతుంది. మొత్తం పచ్చికాయలు ఉన్నాయండి. ఇట్లా చూసినట్లయితే మొత్తం ఇట్లా ఒక్కసారి ఇట్లా పట్టి తెంపొచ్చు. ఒక ఇట్లా పిరికడి పెట్టంగానే ఈ విధంగా అయితే కాయలు చేతికి వస్తున్నాయి. పొడుగు సైజు కాయలు చాలా పొడుగు పొడుగుగా ఉన్నాయి. ఈ విధంగా లెంత్ కాయ బాగా పొడుగుంది, మంచి నాణ్యత గల కాయలు ఉన్నాయి, బాగుంది. వెరైటీ అయితే సూపర్ ఉంది. చివరి వరకు కూడా ఈ విధంగా కాపు అయితే కాస్తా ఉంది. ఇది జనవరి నెలే వచ్చింది. ఇప్పుడు జనవరి నెలలో మనం ఇంకా కాపు సెట్ చేసుకోవడానికి పూత అయితే బాగుంది, మొత్తం అంతా పూతతోని కూడుకొని ఉంది. జనవరి నెలలోనే మనకి ఇంత హైట్ వచ్చిందంటే ఈ హైట్ జనవరి నెలలో ఉందంటే 120 డేస్ 120 రోజులు అంటే 4 నెలల పంట ఇది. ఇది ఇంకా జనవరి నెలలో ఇంకా పైకి వచ్చి ఇంకా హైట్ వచ్చే అవకాశాలు అయితే దీనికి చాలా కనపడతా ఉన్నాయి. అయితే ఇప్పుడు దీనికి ఎలా మెయింటైన్ చేసిండు, ఏ విధంగా ఇంత తేవడానికి కారణం ఏంది అనేది మనం రైతులు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
కిషన్ బోడా కిషన్.
కిషన్, బోడా కిషన్. ఇక్కడ పోకలగూడెం. అడ్రస్ చెప్పవా? నేను చెప్పానా?
అడ్రస్ పోకలగూడెం, చండ్రుగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఇది వెరైటీ LOLA వెరైటీ. ఈ మొత్తం LOLA వెరైటీ. ఎన్ని ఎకరాలు పెట్టావు LOLA వెరైటీ?
2 ఎకరాలు.
2 ఎకరాలు. 2 ఎకరాలు LOLA వెరైటీ పెట్టినావు. ఓకే, 2 ఎకరాలు LOLA వెరైటీలో నీకు నచ్చిన ఓకే సైజ్ అంతా ఒకటే, ఫ్రూట్ లెవెల్ ఒకటే లైన్లో ఉందా?
కాయ
ఒకటే సైజ్ ఉందా?
ఒకటే.
కాయ సైజు. ఓకే, నీకు కాయ సైజు నచ్చిందా? ఓకే, సుమారుగా చెట్టుకి ఎంత కాయ ఉంది
చెప్తున్నారని చెప్తున్నావా నువ్వు? సుమారు కేజీ కేజీన్నర ఉంటుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి? ఇది జనవరి నెల, ఇప్పుడు ఇంకా మార్చి ఉంది, ఫిబ్రవరి ఉంది, మార్చి ఉంది, 2 నెలలు ఉంది ఇంకా దీనికి టైము.
మార్చి
ఇప్పుడు ఎంత పూత బాగా వచ్చింది. ఈ పూతకు ఎన్నిసార్లు మందులు కొట్టి ఉంటావు ఇప్పుడు దాకా?
వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి. 4 నెలలు అంటే 4, 15, 5 సార్లు, 4 సార్లు, 5 సార్లు,
నెలకు 5-6 సార్లు కొట్టుంటాం. 6 సార్లు కొట్టుంటాం.
6 సార్లు, నెలకు 6 సార్లు కొట్టినావా?
నెలకు 6 సార్లు కన్ఫర్మ్.
అంత ఎక్కువ అంటే 4 ఆర్లు 4 ఆర్లు 24 అంటే 20 సార్లు కొట్టుంటావు అందాదా.
అదే
20 సార్లు మందు కొట్టుంటావు. ఓకే, 20 సార్లు మందు బస్తాలు ఎన్ని వాడి ఉంటావు?
మందు బస్తాలు ఒక 25 లోపు,
25 లోపు అంటే 2 ఎకరాలకు 25 బస్తాల లోపు వాడి ఉంటావు. అంటే ఎకరానికి 10 బస్తాలు.
25 10 బస్తాలు, 10-12 బస్తాలు.
ఓకే, అభ్యంతరం లేదు, ఎకరానికి 10 బస్తాలు అది కామనే. ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ విధంగా అయితే తెచ్చిన తోటని ఎక్కడ నల్లి అయితే లేదు, మంచి ముడతలు ఏది లేకుండా నీట్గా ఉంది మొత్తం. ఈ విధంగా పూత బాగా పూత వచ్చింది. ఓకే, నువ్వు సాటిస్ఫై అయినా? అడుగుతున్నారా మీ ఊళ్ళో ఇది ఏ విత్తనం అని?
ఎవరు రాలేదండి మా వరకు, ఇక్కడ కొరకు అయితే ఎవరు రాలే, నాకు ఎవరు అడగలే.
ఓకే ఓకే, ఇక మీదట అడుగుతారేమో ఇంకా
ఉన్నాస్తం చెప్పుకోవాలి. ఇక నుండి అడుగుతారేమో తెలియదులే, కానీ ఇంతవరకు నా తోటకి ఎవరు రాలే, ఎవరు అడగలే.
అడగలే.
అది
ఓకే, ఇప్పుడు ఇక ఇంకా మీదట ఇక చూసిన వాళ్ళు రోడ్డుకు దగ్గరే కదా మీది?
దగ్గరే, కానీ ఎవరు లోపల రాలే, ఎవరు అడగలే.
ఓకే ఓకే, బిచ్చు గారు నమస్తే, ఎలా అనిపిస్తుందండి తోట?
నమస్తే. బాగుంది.
మీది కూడా LOLA వెరైటీ ఉంది కదా, సేమేనా మీది?
సేమే
ఇది సేమ్ ఒక విధంగానే ఉందా?
సేమే ఉంది.
గట్టిగా మాట్లాడు. మీది కూడా సేమ్ ఉంది కదా, మౌత్ లేదు, గట్టిగా మాట్లాడు.
సేమ్ ఉంది. సేమ్ ఉంది.
ఇప్పుడు మీది LOLA వెరైటీ పెట్టుకున్నారు, మీది కూడా ఇలాగనే ఉందా?
ఇలాగే ఉంది.
ఓకే అన్న నమస్తే రే, మీ పేరు?
నమస్తే. రామ్దాస్ బాణోత్.
భారత్ రామ్దాస్. ఓకే, ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
కాయ పొడుగు సైజు బాగుంది, మంచిగా ఉంది, దగ్గర కాపు ఉంది.
ఓకే ఓకే, నచ్చిందా?
నచ్చింది. ఏ రేట్ అయితే బాగుంది.
వెరైటీ బాగుంది. ఇప్పుడు మీ ఊర్లో చాలా మంది తోటలు వేసి ఉన్నాయి, అన్ని మొత్తం కాలిపోయి ఉన్నాయి కదా, అవి వాటికి వీటికి ఎలా వ్యత్యాసం?
నల్లి కూడా తట్టుకుంటుందండి.
తట్టుకుంటుందా?
నల్లి ఇక్కడ అంత మంచిగా ఉంది.
బాగుందంటావు. ఓకే, మొత్తానికి అయితే సూపర్ అంటావు. ఓకే, వాళ్ళ అభిప్రాయాలు కూడా మనం తెలుసుకున్నాము. వాళ్ళ అభిప్రాయాలు, తోట అయితే బాగుంది, ఇప్పుడైతే మొత్తం పూత మీద ఉంది. ఇది జనవరి నెల, ఇప్పుడైతే ఒక కాపు అయితే సెట్ చేసుకుంది, ఇంకో కాపుకైతే రెడీ అవుతుంది. ఇంకో కాపు పడ్డాక దీని అవతారం ఏందో తెలుస్తుందని ఇక్కడ కిషన్ నాయక్ ఒక మాటల్లో మనం తెలుసుకున్నాం. అదేవిధంగా చూస్తే ఇక్కడ బిచ్చు నాయక్ కూడా, ఆయన కూడా నాది కూడా భీష్మ, నాది కూడా LOLA వెరైటీ, Tierra కంపెనీ LOLA వెరైటీ నేను కూడా వేసిన, నా తోట కూడా చూసినావు కదా, సేమ్ నాది ఎట్లా ఉందో ఇది కూడా అలాగనే ఉందని ఆయన మాటల్లో తెలుసుకున్నాం.
బిచ్చినాయక్ LOLA
అన్నగారి పేరేందో? అన్నగారి పేరు రామ్దాస్ నాయక్ కూడా అడిగి తెలుసుకున్నాము.
రామ్దాస్ నాయక్.
రామ్దాస్ నాయక్ కూడా సూపర్ బాగుంది, ఇది కూడా నాకు నచ్చింది, ఎక్సలెంట్ కాప్ అయితే నెంబర్ 1 గా ఉంది.
బార్కాయలు.
బార్ కాయలు, కాయ ఫ్రూటింగ్ సైజ్ అంతా ఒకే మాదిరిగా ఉందని ఆయన మాటల్లో తెలుసుకున్నాం. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. నమస్తే.